ఇక్కడ ఉన్న లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది చూడండి ఒకసారి, ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ చూడండి లొకేషన్ ఎంత బాగుందో చూసారా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఒక బ్యూటిఫుల్ పల్లెటూరుని అయితే చూపించబోతున్నానండి. ఈ ఊరి పేరు వచ్చేసి vadapalem అనమాట. ఈ vadapalem అనే గ్రామం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలానికి చెందిందండి. ఇప్పుడైతే నేను ప్రజెంట్ vadapalem లాక్స్ దగ్గర ఉన్నానండి. ఈ లాక్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, అవి నేను మీకు చూపిస్తాను ఈరోజు. ప్రజెంట్ నేను కొన్ని ఇక్కడ పొలాలు ఉన్నాయి, ఈ పొలాలు ఉన్న గట్టు మీద అయితే ఉన్నాను. ఒకసారి ఇక్కడ ఈ లొకేషన్ కూడా చూడండి, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం అన్నీ కూడా తోటలే అనమాట, అన్నీ అరటి తోటలు అవి ఉన్నాయి ఎక్కువ. చూడండి, చూసారా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో మనకి ఈ నేచర్ అదిని. ఇవ్వండి, ఇవన్నీ తోటలే చూసారా. ఇంకా అలా ఎదరికి వెళ్తూ ఉంటే ఇంకా చాలా లొకేషన్స్ అవి ఉంటాయి మనకి, చాలానే కనిపిస్తాయి. నేను కొంచెం దూరం వెళ్ళి చూపిస్తాను. అంటే ఇక్కడ ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్లోకి వెళ్ళి చూపిస్తాను. ఇంకా ఇలా స్ట్రైట్ ఈ రోడ్డు ఉంది కదా, ఇటువైపు వెళ్ళిపోతే ఇంకా గోదావరి వస్తుందండి. చిన్న గోదావరి అంటారంట ఆ గోదావరిని. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ లొకేషన్ అదంతాని. చాలా ప్రశాంతంగా కూడా ఉంది చూసారా ఈ రోడ్డు అది. చూడండి ఎంత బాగుందో. ఇలా ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుందో కూడా తెలీదు. మేబీ ఇలా వెళ్ళిపోతే ఇంకా గోదావరి అనేది వస్తుంది అనుకుంటా. చూద్దామా వెళ్ళి ఆ రోడ్లోకి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇంకా చాలా అలా ఫ్రంట్కి వెళ్తాను, వెళ్ళి చూస్తాను ఏముందనేది. కొంచెం ఇంట్రెస్టింగ్ ఏమైనా కనిపిస్తే కనుక, అంటే బ్యూటిఫుల్గా మన కళ్ళకి అందంగా కనిపిస్తే మాత్రం నేను ఖచ్చితంగా అయితే వీడియో చేస్తాను.
ఇక్కడ ఉన్న లొకేషన్ అంతా కూడా కళ్ళకి చాలా అందంగా కనిపిస్తుంది. లాక్స్ అనేవి చూపిస్తాను అటువైపు వెళ్ళొచ్చిన తర్వాత. ఇదిగోండి, ఇదంతా కూడా అరటి తోట అనమాట. చూసారా? ఈ రోడ్లోని మార్నింగ్ మార్నింగే అటు ఇటు బళ్ళ మీద ఈ అరటిగెలలు వేసుకుని వెళ్ళిపోతుంటారు. భలే ఉంటుంది చూడటానికి. అదే ఆ అరటిగెలని మార్కెట్లో అమ్మటం కోసం తీసుకెళ్ళిపోతుంటారు. వాళ్ళు ఒక 1 అవర్లోని ఒక 600 అలా సంపాదిస్తారంటండి ఆ గెల్ల ఇవి అమ్మేసి. కానీ చాలా కష్టంతో కూడుకున్న పని అనమాట అది. రేటు ఉంటే మంచి లాభం వస్తుంది అందులో. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ రూట్లో వెళ్దాం. వెళ్ళి ఎదరికి వెళ్ళి ఇంకా ఏముందో చూద్దాం. ఆ లోపలికి వచ్చాను కదా, ఇంకా ఎదరికెళ్ళి చూద్దాం అన్నాను కదా. ఇక్కడైతే ఏమీ లేదు, జస్ట్ ఒక కాలువ అయితే ఉంది. కానీ ఎటు చూసినా కూడా మొత్తం అన్నీ అరటి తోటలే ఉన్నాయి. చూడండి మీరే, ఇదిగోండి, ఇవన్నీ అరటి తోటలే, అన్నీ అరటి తోటలు లేదంటే కొబ్బరి తోటలు అంతే. చూసారా ఎలా ఉందో? అదిగోండి కాలువ వచ్చింది అన్నాను కదా, గేదెలు దిగుతున్నాయి చూడండి అందులోకి. అదిగోండి కాలువ, అంతే. ఇంతకు మించి అయితే ఇక్కడ ఏం లేదు. ఇక్కడ ఏం లేదు కాబట్టి ఇప్పుడు ఆ లాక్స్ దగ్గరికి వెళ్ళి లాక్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూపిస్తాను మీకు, ఓకేనా? ఇప్పుడైతే మళ్ళీ ప్రీవియస్ ప్లేస్కి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే లాకుల దగ్గర అయితే ఉన్నాను అనమాట నేను. మీకు ఆ సౌండ్ వినిపిస్తుందేమో, వాటర్ సౌండ్ చూపిస్తాను ఇప్పుడు లాక్స్ అన్నీ. ఇదిగోండి, ఇక్కడ ఉన్న లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది చూడండి ఒకసారి, ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఇదిగోండి, ఇవి చిన్న లాక్స్ అన్నమాట. చూసారా? చూడండి, ఈ చిన్న కాలువ మీద ఉన్న లాక్స్ అన్నమాట అవి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూసారా?
ఇప్పుడు నేను మీకు పెద్ద లాక్స్ చూపిస్తాను. అవి ఎలాగున్నాయో చూడండి ఒకసారి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇటువైపు అన్నీ మామిడి చెట్లు అవి ఉన్నాయి ఎక్కువ. ఇదిగోండి, నేను మీకు చూపిస్తానున్న లాక్స్ ఇవే. చూసారా? చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. కిందకి వెళ్ళి చూపిస్తాను మీకు. చూసారా ఎంత బాగుందో? దిగడానికి బాగానే ఉంది. చూసారా? ఇదిగోండి, చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో మనకి. చాలా బాగుంది కదా. ఇంకా ఎదరికెళ్ళి చూద్దాం ఒకసారి. చూడండి ఎంత బాగుందో ఇక్కడి నుంచి అయితే. బాగుంది లొకేషన్ అయితే ఇరగదీసేసింది, మామూలుగా అయితే లేదు. సూపర్ కదా. సరే, ఇకైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. పైకి వచ్చేసా. చూసారు కదా ఈ లాక్స్. ఈ లాక్స్ దగ్గర ఉన్న ఈ లొకేషన్ అనేది ఏ విధంగా ఉందో మొత్తం చూసారు కదండి. ఇప్పుడు ఇంకా ఊర్లో ఏమైనా కొంచెం మంచి లొకేషన్స్ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. చూస్తే మంచి లొకేషన్స్ ఉంటే కనుక వీడియో తీస్తాను, అవి కూడా చూపిస్తాను మీకు.
మీరు చూస్తున్నారు కదండి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని ఎంత అద్భుతంగా ఉన్నారో చూశారు కదా, ఎంత కన్నుల విందుగా ఉన్నారో. ఈ వెంకటేశ్వర స్వామివారు మనం ఇప్పుడు లోకల్ దగ్గర నుంచి ఒక 4-5 కిలోమీటర్ల దూరం వస్తే vanapalli అనే ఒక చిన్న గ్రామం ఉంటుందండి. ఆ గ్రామంలో కొలువై ఉన్నారు ఈ వెంకటేశ్వర స్వామివారు. ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారో మనకి కళ్ళకి. వానపల్లిలోని వెంకటేశ్వర స్వామి గుడి చూశారు కదండి. అక్కడ నుండి ఇంకా ఎదరకొచ్చేస్తే మడిపల్లి అని చెప్పేసి ఒక చిన్న గ్రామం అయితే ఉంది. ఆ గ్రామంలో ఉన్న లొకేషన్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగోండి చూడండి, చూసారా ఎలా ఉందో, ఒక హైవే ఉన్నట్టుంది. దీని చుట్టూరా కూడా ఎక్కడా కూడా కనుచూపు మేర మొత్తం అన్నీ పొలాలే కనిపిస్తున్నాయి, ఎక్కడ ఇల్లులు కనిపించట్లేదు. చూడండి, చూడండి, చూసారా, అన్ని పొలాలే ఉన్నాయి. మొత్తం ఎటు చూసినా పొలాలే కనిపిస్తున్నాయి మనకి. ఇంకా ఈ రోడ్డు అంటారా, ఈ రోడ్డు చూస్తే ఎంత బాగుందో చూడండి. ఇంకా ఇలా వెళ్ళిపోతే అమలాపురం అటు సైడ్ వెళ్ళిపోతాము. ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్ళి ఇంకా ఏముందో చూద్దాం. ప్రీవియస్గా లొకేషన్ చూస్తారు కదా, అక్కడ నుండి ఇంకా కొంచెం ముందుకైతే వచ్చాను. ఇక్కడ ఒక లొకేషన్ అయితే ఉంది, ఇక్కడ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఆగాను అనమాట. ఒకసారి చూడండి, ఇదిగోండి. ఇప్పుడు ఇది ఇటువైపు అమలాపురం అనమాట. అమలాపురం ముక్కామల అటువైపు వెళ్తాం. ఇక్కడ చూడండి లొకేషన్ ఎంత బాగుందో చూసారా. ఇదిగోండి పంట బోది. ఇందులో కలువ పువ్వులు కూడా ఉన్నాయి. పొద్దున్న మళ్ళీ సాయంకాలం అయితే ఇవి బాగా విచ్చుకుంటాయి అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో ఇటంతా.
చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చుట్టూరా పొలాలే. చూసారా, ఎక్సలెంట్ కదా అసలు లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంది. సూపర్ అసలు. అటువైపున ఓ పంట పోతుంది చూడండి, చిన్నది. చూసారా? చూసారు కదా, చూసారు కదండి వీడియో. ఈ వీడియోలోని నేను మొత్తం 3 ఊర్లు అయితే చూపించానండి. ఒకటి వచ్చేసి vadapalem, అక్కడ లాక్స్ అవి చూసారు కదా. ఇంకొకటి ఏంటంటే vanapalli. ఈ vanapalli అనే గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి చూసారు కదండి. ఇంకొకటి వచ్చేసి ఇది మడిపల్లి అనమాట ఈ ఊరి పేరు. ఈ మడిపల్లి అనే గ్రామంలో ఈ లొకేషన్ అయితే ఉంది, ఈ బ్యూటిఫుల్ లొకేషన్ అనేది. ఈ రోడ్డు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, చూసారు కదా. ఇవన్నీ చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇటువంటి వీడియోస్ చాలానే చేశానండి నేను. ఒకసారి ఛానల్ విజిట్ చేసి అవన్నీ చూసి, ఆ వీడియోస్ అన్నీ చూసి ఒకవేళ మీకు నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.